కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి అయిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రివర్యులు nara chandra babu naidu గారి ఆదేశాల మేరకు గడివేముల మండలం గడిగరేవుల గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత రెడ్డి పాల్గొన్నారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంచారు. రాబోయే నాలుగు ఏళ్లలో రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అగ్రగామిగా తీర్చిదిద్దడమే కాకుండా ప్రజలకు మరింత సుపరిపాలన అందించే దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుందని ఎమ్మెల్యే గౌరు చరితరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీలకు చెందిన మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు, గౌరు అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.